నమస్తే, నేను మీ Advocate Harikrishna. లా ఎడ్యుకేషన్లో భాగంగా ఈరోజు 35 of 3 notice గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతీయ నాగరిక సురక్షా సంహిత 2023 35 of 3 notice గురించి తెలియజేస్తుంది. ఈ నోటీస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 7 సంవత్సరాలు లోపు 7 సంవత్సరాల వరకు గల శిక్షలు గురించి చెప్తుంది. ఎవరైనా ఆ నేరం చేసినట్లయితే, 7 సంవత్సరాల లోపు గల శిక్షలు గల నేరాలు చేసినట్లయితే 35 of 3 కింద నోటీసు ఖచ్చితంగా ఇవ్వాలి. దీనిని గతంలో ఈ 35 of 3ని 41A notice అనేవారు. అయితే ఒక వ్యక్తి మీ పైన ఒక కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో ఇచ్చినప్పుడు ఆ యొక్క పోలీస్ ఆఫీసర్ మీకు 35 of 3 కింద నోటీస్ పంపిస్తాడు. లేదా మీరు ఒక కాగ్నిజిబుల్ నేరం చేసినట్లయితే, ఒక కాగ్నిజిబుల్ నేరం చేసినట్లుగా విశ్వసనీయమైన సమాచారం ఉన్నట్లయితే, లేదా ఒక కాగ్నిజిబుల్ నేరం చేసినట్లు అనుమానం ఉన్నట్లయితే మిమ్మల్ని అరెస్ట్ చేయవచ్చును. అయితే మీ పైన ఎఫ్ఐఆర్ అయినప్పుడు ఆ యొక్క సెక్షన్స్, భారతీయ న్యాయ సంహితలో ఉన్నటువంటి సెక్షన్స్ 7 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల లోపు గలవైతే మీకు 35 of 3 కింద ఖచ్చితంగా నోటీస్ ఇవ్వాలి. మీ పైన ఒక నేరం మోపబడిందని పోలీస్ స్టేషన్ నుంచి మీకు ఫోన్ చేస్తే మాకు నోటీస్ ఇవ్వండి అని మీరు ఖచ్చితంగా అడగాలి. 7 సంవత్సరాల లోపు శిక్షలన్నిటికీ కూడా నోటీసు ఖచ్చితంగా ఇవ్వాలని Arnesh Kumar versus state of Bihar చెప్తుంది. అయితే ఆ నోటీస్ సంబంధిత పోలీస్ ఆఫీసర్ ఒక స్పెసిఫిక్ ప్లేస్లో స్పెసిఫిక్ టైంలో అతని ముందు హాజరు కావాలని ఆదేశించినప్పుడు మీరు తప్పకుండా అక్కడ హాజరయ్యి వాటికి గల సమాధానాన్ని మీరు 2 వారాల లోపల మీరు చెప్పాలి. మీరు ఇచ్చిన రిప్లై తోటి సంబంధిత పోలీస్ ఆఫీసర్ సాటిస్ఫాక్షన్ అయితే మిమ్మల్ని అరెస్ట్ చేయడు. మిమ్మల్ని అరెస్ట్ చేయాలనుకుంటే కొన్ని కారణాలతో అరెస్ట్ చేయవచ్చును. ఆ కారణాలు ఏంటంటే, ఫర్దర్గా మీరు ఎలాంటి అఫెన్స్ చేయకుండా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ మీరు సహకరించినట్లయితే, మీరు ఎవిడెన్స్ని ఏమైనా ట్యాంపరింగ్ చేస్తారని, వాటిని ఏమైనా తారుమారు చేస్తారని, లేకపోతే సాక్షుల్ని ప్రలోభ పెడతారని, భయభ్రాంతులకు గురి చేస్తారని, లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయకపోతే కోర్టుకు రావడం చాలా అసాధ్యమని భావించిన సందర్భంలో ఆ యొక్క పోలీస్ ఆఫీసర్ ఈ కారణాలతో సాటిస్ఫై అయినప్పుడు మిమ్మల్ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాడు.
కాబట్టి 7 సంవత్సరాల లోపు శిక్షలకు మీకు 35 ఆఫ్ 3 కింద నోటీస్ ఇచ్చి మీరు వాటిని ఒబే చేసినట్లయితే మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరగదు. ఒకవేళ మిమ్మల్ని అరెస్ట్ చేయాలనుకుంటే సంబంధిత మెజిస్ట్రేట్ నుండి ఆర్డర్ పొందినాక మాత్రమే అరెస్ట్ చేయాలి. ఎందుకంటే మీకు నోటీస్ ఇవ్వకపోతే గౌరవ న్యాయస్థానాలు మీకు బెయిల్ ఇస్తుంది. ఇందులో తక్షణ అరెస్టులు ఉండకూడదు. Thank you మిత్రులారా, thank you. మరిన్ని లా వీడియోలతో మీ ముందుకు వస్తాను. జై హింద్.